అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే వీడియో పూర్తిగా చూసినట్లయితే పూర్తి స్థాయిలో సమాచారం మీకు తెలుస్తుంది. అదేవిధంగా చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు చెప్పుకోబోయే అంశం టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్క రైతు కూడా మిరప సాగు చేస్తున్నారు కాబట్టి మిర్చి సీడ్ అనేది తీసుకుంటున్నారు కనుక మిర్చి సీడ్ గురించి ఎలాంటి సీడ్ తీసుకోవాలి, ఏ సీడ్ తీసుకోవడం వలన ప్రయోజనం ఉంటుంది, ఏ ల్యాండ్లో ఎలాంటి భూమిలో ఏ సీడ్ తీసుకుంటున్నారు, అదేవిధంగా లావులు సన్నాలు వాటి గురించి రైతులు తీసుకుంటున్న దాన్ని బట్టి ఎలాంటి సీడ్ తీసుకుంటే బాగుంటుంది, తీసుకున్న సీడ్కు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ రోజు వీడియో తెలుసుకుందాం. సో మీరు చూసినట్లయితే చాలా వరకు దాదాపుగా దేశీ రకాలు చాలా తక్కువ, భూపాలపల్లి కానీ నర్సంపేట కానీ కొన్ని మహాదేవ్పూర్ అటు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ దేశీ రకం సీడ్ అయితే సాగు చేస్తారు. చాలామంది కొన్ని ప్రాంతాల్లో పండించే వాళ్ళు దేశీ రకాలు పండిస్తేనే ఆ సీడ్లో లాభం ఏంది, నష్టం ఏంది, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ఆ విత్తనాలు ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆ విత్తనాలను మళ్ళీ ఎలా సాగు చేసుకోవాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా వాళ్ళ నష్టం లాభం ప్రతి ఒక్కటి కూడా ఆ దేశీ రకాలు పండించే వాడికి తెలుసు కాబట్టి వారు మాత్రమే ఆ సీడ్ను సాగు చేసుకోవడం వలన ప్రయోజనం ఉంటుంది. ఈసారి 2022-23లో చాలామంది రైతులు కూడా ఎక్కువగా దేశీ రకం సీడ్ సాగు చేసి 100కు 100% అయితే నష్టపోవడం జరిగింది. ఒక ఎకరానికి 2 నుండి 5 క్వింటాల్ దిగుబడి కూడా రాకుండా, దిగుబడి వచ్చినా కూడా మార్కెట్లో 5,000 15,000 లోపే మార్కెట్లో అమ్ముకోవడం జరిగింది. మొత్తం కూడా కాయలు డ్యామేజ్ అయ్యి తాళై ఎక్కువగా నష్టపోవడం జరిగింది. కాబట్టి నేను ప్రతి వీడియోలో చెప్తున్న సమాచారం, మార్కెట్లో చెప్తున్న సమాచారం ఒకటే, మీ ప్రాంతంలో మీ ల్యాండ్లో అదేవిధంగా మీ పొలంలో పండే వాటిని తీసుకోండి. అడ్డగోలిగా మార్కెట్లో రేటు ఉందని డిమాండ్ ఉందని సాగు చేసినట్లయితే నష్టం వచ్చే అవకాశం ఉందని ప్రతి ఒక్క రైతు కూడా చెప్పడం జరిగింది. వారి యొక్క అనుభవాన్ని కూడా నేను చూశాను కాబట్టి నేను కూడా చెప్తూ ఉన్నాను. కాబట్టి రైతులు గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మార్కెట్లో డిమాండ్ ఉందంటే కొన్ని ప్రాంతంలో పండే సీడ్ కాబట్టి 1-2 ప్రాంతంలో పండుతాయి కనుక వాటి యొక్క డిమాండ్ మార్కెట్లో ఇంటర్నేషనల్గా మార్కెట్లో ఎక్స్పోర్ట్ అవుతుంది కాబట్టి డిమాండ్ అయితే ఉంటుంది. ఈసారి చూసినట్లయితే మార్కెట్లో సరుకు ఎక్కువగా రావడం జరిగింది, డిమాండ్ పూర్తిగా తగ్గిపోవడం జరిగింది. చాలా మంది రైతులకు కూడా పైన పిచ్చిగా చేసిన మందుల పెట్టుబడి కూడా రాలేదు. కాబట్టి ఇటువంటి నష్టాన్ని రైతులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి రైతులను గమనించాలి. అదేవిధంగా హైబ్రిడ్ సీడ్స్ కూడా చాలా మంది రైతులు కూడా తీసుకుంటున్నారు. సో మీరు చూసినట్లయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కూడా, లేకపోతే ఏ యూట్యూబ్లో మీరు చూసినా కూడా ప్రతిదీ కూడా 1కి 2 సార్లు ఆలోచించి సీడ్ తీసుకోవాలి. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు నా నేల స్వభావం చూసినట్లయితే ఎర్రదుబ్బ మొత్తం కూడా ఇందులో నేను ఆల్రెడీ ఈ నల్లరేగడి మొత్తం కూడా 150 తక్కువలైతే మొత్తం కూడా కళ్ళె దున్నడం జరిగింది. మొత్తం కూడా చదును చేపించి దాని తర్వాత అయితే రూటర్ వేటు అదేవిధంగా హర్యానా బ్లేడ్తో మొత్తం కూడా దున్నేయడం జరిగింది. సో చూసినట్లయితే మొత్తం కూడా నల్ల రేగడు అదేవిధంగా మట్టి మొత్తం కూడా కలిసిపోవడం జరిగింది. ఈ విధంగా దుక్కి అనేది ఏర్పాటు అయితే చేసుకోవడం జరిగింది. దీని తర్వాత నేను ఏం చేస్తానంటే పెసర మొత్తం చల్లుకొని పూత దశలో వచ్చినప్పుడు మొత్తం కూడా కళ్ళె దున్నడం జరుగుతుంది. దున్నే ముందు నేను సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది మొత్తం కూడా చల్లిన తర్వాత దుక్కి మొత్తం మళ్ళీ ఈ హార్వెస్టర్ అంటే కల్తీవేటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మొత్తం కూడా పూత దశలో వచ్చినప్పుడు మొత్తం పచ్చిరొట్ట ఎరువులు మొత్తం కూడా లోపల దున్నడం జరుగుతుంది. కాబట్టి పంట తర్వాత తెగుళ్ళు కానీ, ఎండు తెగుళ్ళు కానీ, అదేవిధంగా పంట మార్పిడి కూడా అవుతుంది, భూసారం కూడా పెరుగుతుంది, తెగులు సమస్యను కూడా తగ్గించడానికి, కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పెసర్లు అయితే సాగు చేయడం జరుగుతుంది. సో టాపిక్ చూసినట్లయితే మీరు ఈ హైబ్రిడ్ సీడ్స్ అనేది చాలా దిగుబడి వచ్చే సీడ్స్ ఉన్నాయి, మీడియం రకాలుగా దిగుబడి వచ్చే సీడ్స్ ఉన్నాయి, హెవీగా పండే 30 క్వింటాల పైన దిగుబడి వచ్చే సీడ్స్ కూడా హైబ్రిడ్ రకాల్లో ఉన్నాయి. సో మీరు పెద్ద కంపెనీ సీడ్స్ కనుక సాగు చేసినట్లయితే అన్ని ప్రాంతాల్లో నల్లరేగడి కానీ, లేకపోతే దుబ్బ కానీ, ఎర్రమట్టి కానీ, చౌడు కానీ, ఏ రకాలైన భూముల్లో, అన్ని రకాల భూమిలో పండే అవకాశం అయితే ఉంటుంది. పెద్ద సీడ్స్ అంటే చాలా వరకు బ్రాండెడ్ కంపెనీలు మార్కెట్లో 10 నుంచి 20 సంవత్సరాలుగా మార్కెట్లో బ్యాక్గ్రౌండ్ చూసి మీరు సీడ్ తీసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అన్ని ప్రాంతాల్లో పండే వాటిని తీసుకోవడం వల్ల ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది, తెగులను తట్టుకునే అవకాశం ఉంది, మీకు చేసిన పెట్టుబడికి కొంతైనా గిట్టుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు గమనించి ప్రతి సీడు, ప్యాకింగ్ సీడ్స్, కొత్త సీడ్స్ మార్కెట్లో చాలా వరకు రావడం జరిగింది. నేను ప్రతిదీ కూడా యూట్యూబ్లో ఎక్కడ ఏ రైతు సాగు చేయడం జరిగింది, ఏ ప్రాంతంలో పండడం జరిగింది, ప్రతిదీ కూడా చూడడం జరిగింది. సో నేను చూసిన సీడ్లో అన్నీ కూడా 15 నుంచి 20, 25 క్వింటల కన్నా దిగుబడి ఎక్కువైతే ఎవరికైతే రాలేదు. ఈ సంవత్సరం చాలా మంది మిరప తోటలో కూడా తాలు పర్సెంటేజ్ లేదని చెప్తున్నారు, కానీ అవి కోత తెంపిన తర్వాత దాదాపుగా ఈసారి బాగానే తాళైతే రావడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో ఈసారి ప్రతికూల వాతావరణం లేదు కాబట్టి, ఈ అనుకూల వాతావరణం లేదు కనుక ప్రతికూల వాతావరణం వల్ల ఈసారి మొత్తం కూడా తెగులు వచ్చి, మొత్తం కూడా ఎండు తెగులు వచ్చి మొత్తం కూడా తోటలు మొత్తం చనిపోవడం, తాలు సమస్య ఎక్కువ అవడం, విశాఖ కార్తీలో కురిసిన వర్షానికి మొత్తం కూడా ఏ మిరప తోట కూడా తాళ్ళు లేని మిరప తోట లేదని చెప్పవచ్చు. ఈ విధంగా చాలా వరకు డ్యామేజ్ అయితే అయ్యింది కనుక చాలా మంది రైతులు కూడా ఈసారి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ పక్క రైతు, అదేవిధంగా మీ తోటగిట్ట రైతు, మీ ప్రాంతంలో మీ ఊర్లో రైతు ఎలా పండించారు, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, ఎంతవరకు దిగుబడి వచ్చింది, క్రాప్ ఎలా వచ్చింది అనేది ఒకటికి రెండు సార్లు వేసిన నాటిన సీడ్ అనేది ఎంతవరకు దిగుబడి వచ్చింది ప్రతిదీ కూడా ఆలోచించి సాగు చేయండి.